Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ పది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait వ్యాప్తంగా ఇవాళ తెల్లవారుజామునే ఈద్ ఇఫ్తార్ ప్రార్థనలకైతే కనుక పాల్గొన్నారు. kuwait వ్యాప్తంగా చాలా ఘనంగా ఈ ప్రార్థనలు అయితే కనుక నిర్వహించడం జరిగింది. kuwait సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh doctor Mohammed Sabah Al Salem Al Sabah గారు మరియు Supreme Judicial Council head of the Court of Cassation counsellor అయినటువంటి డాక్టర్ ఆదెల్ మొజీద్ బోరిస్లీ వీళ్ళు kuwait ఉన్నటువంటి గ్రాండ్ మాస్క్ ఏదైతుందో అక్కడ ప్రార్థనలకి పాల్గొన్నారు. వీరితో పాటు చాలామంది ప్రముఖులు కూడా ఈ ప్రార్థనల కోసం పాల్గొనడం జరిగింది. సో kuwait వ్యాప్తంగా ఇవాళ ఈ ప్రార్థనలు అయితే చాలా ఘనంగా నిర్వహించారు. వీటికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి, కావాలంటే వాటిని కూడా మీరు గమనించవచ్చు. kuwait ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక చెప్తుంది కదా. అయితే ఎవరైనా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు అంటే కదలలేని పరిస్థితిలో ఉండొచ్చు, లేదంటే వృద్ధులు, ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళు వెళ్ళి లైన్లో నిలబడి లేదంటే అపాయింట్మెంట్ తీసుకుని అక్కడికి వెళ్ళి తీసుకునే పరిస్థితి ఉండదు కదా. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని kuwait సంబంధించిన ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు తాత్కాలిక అంతర్గత మంత్రి మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారు సీనియర్ సిటిజన్స్ మరియు ఈ ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఎవరైతే మంచానికి పరిమితి అయ్యి ఉంటారో, బయట రాలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారో అలాంటి వారికి హోమ్ సర్వీస్ చేయాలి బయోమెట్రిక్స్ కోసం అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. అంటే వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి బయోమెట్రిక్స్ నమోదు చేయించుకోవాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సో ఇది కేవలం kuwait సంబంధించిన పౌరులకైనా ప్రవాసీలకైనా అనేసి అంటే ప్రస్తుతానికి వాళ్ళు చెప్పింది అంటే వృద్ధులు మరియు ఎవరైతే ఈ విధంగా ఆరోగ్య అనారోగ్యంతో ఉన్న వాళ్ళకని చెప్పేసి అన్నారు. కానీ ప్రవాసీలా లేదంటే kuwait వాళ్ళని చెప్పేసి తెలియచేయలేదు. కానీ మనకు తెలిసిన కాడికైతే మ్యాక్సిమం kuwait సంబంధించిన పౌరులకే ఉండొచ్చు, ప్రవాసీలకి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ స్టేజ్లో ఉంటే అప్పుడు కువై ప్రవాసీలు kuwait ఉంటారు కదా, వాళ్ళు సొంత దేశాలకు వెళ్ళిపోయి ఉంటారు మ్యాక్సిమం. కాబట్టి నాకు తెలిసి అది kuwait సంబంధించిన పౌరులకే వర్తించవచ్చు. ఒకవేళ భవిష్యత్తులో ప్రవాసీలు కూడా వర్తిస్తుంటే నేను మీకు తెలియజేస్తాను.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడుల కారణంగా చాలామంది అమాయకులు అయితే కనుక ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే ఈ హమాస్ లీడర్ అయినటువంటి ఇస్మాయిల్ హనియాస్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఆయనకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోవాల్సి వచ్చింది. గాజాలో ఈ బీచ్ శరణార్థి శిబిరం ఏదైతే ఉందో దానిపైన నిన్న ఇజ్రాయెల్ వాళ్ళు జరిపినటువంటి వైమానిక దాడుల్లో ఈ హమాస్ సంబంధించిన లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి కుమారులు అలాగే మనవళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. మన భారతదేశంలో రేపు రంజాన్ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఎవరైతే ఇండియా నుంచి మన వీడియోలు చూస్తుంటారో వారందరికీ ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల రెండు వందల యాభై పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల యాభై పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.